పిండి తడిపే పని లేకుండా, అస్సలు కష్టపడుకోకుండా కేవలం 10 నిమిషాల్లో సాఫ్ట్ అండ్ టేస్టీ మసాలా ఆలు పరోటా ఎలా చేసేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. బ్యాచిలర్స్ అలాగే మార్నింగ్ టైంలో హడావిడి పడే వాళ్ళకి ఇది చాలా అంటే చాలా ఈజీగా చేసుకునే రెసిపీ. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోని చివరి దాకా చూడండి. కాస్త పెద్దగా ఉన్న ఒక బౌల్ తీసుకొని అందులోకి గోధుమ పిండిని 2 కప్పుల దాకా తీసేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న గోధుమ పిండి అంతా 200 గ్రామ్స్ ఉంటుందండి. ఇందులోకి తినగలిగే కారం బట్టి చిల్లీ పౌడర్ని, పావు టీ స్పూన్ దాకా పసుపు పొడిని, అలాగే పావు టీ స్పూన్ ధనియాల పొడిని, పావు టీ స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ జీలకర్రని, రుచికి సరిపడా ఉప్పుని, అలాగే ఒక హాఫ్ ఇంచు అల్లాన్ని చిన్నగా తురిమి వేసుకోవాలి. లేదనుకోండి మెత్తగా మీరు దంచైనా వేసేసుకోవచ్చు. తర్వాత మనం తీసుకున్న 200 గ్రాముల గోధుమ పిండికి ఒక పెద్ద సైజు ఆలు, ఇది గ్రామ్స్ వైజ్గా చెప్పాలంటే ఒక 100 గ్రామ్స్ ఉంటుందండి. 200 గ్రాముల గోధుమ పిండికి 100 గ్రాముల ఆలు అయితే సరిపోతుంది. ఆలుని ఉడికించి ఇలా తురుముకోవాలి. లేదనుకోండి మీరు మెత్తగా స్మాష్ చేసేసైనా ఇందులోకి వేసేసుకోవచ్చు. ఇలా అంతా వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగును వేసేసుకుని ఇదంతా బాగా కలిసేలాగా కలపండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఇందులోకి మసాలాను కూడా వేసేసాం కదా, రుచి ఎంత బాగా ఉంటుందో. ఇలా పిండి మొత్తం బాగా కలిసేలా కలుపుకున్నాక ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండిని తీసుకున్నామో అదే కప్పుతో మొదటిగా 2 కప్పుల నీళ్ళని వేసేసుకోవాలి. ఇలా 2 కప్పుల నీళ్ళు వేసేసుకుని ఒకసారి ఇదంతా బాగా కలిసేలాగా విస్కర్తో కానీ లేదా గరిటతో కానీ అంతా బాగా కలిసేలాగా కలపండి. ఇప్పుడు మరొక కప్పు నీళ్ళని వేస్తున్నాను. మొత్తంగా మనం 2 కప్పుల గోధుమ పిండికి 3 కప్పుల వాటర్ వేసుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఆలు కూడా కాస్త తడిగా ఉంటుంది కాబట్టి వాటర్ అనేది ఎక్కువ అవసరం పడుతూ, అది గుర్తుపెట్టుకోండి. నాకైతే ఇక్కడ 2 కప్పుల గోధుమ పిండికి 3 కప్పుల వాటర్ సరిపోయాయి. ఇలా కలిపి మూత పెట్టి కొద్దిసేపు పక్కన ఉంచుకోండి. ఆలోపు మనం కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేనైతే ఇందులోకి కొత్తిమీర పచ్చడిని ప్రిపేర్ చేస్తున్నానండి. దీనికోసం స్టవ్ మీద పెనం పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, అలాగే 1 స్పూన్ దాకా జీలకర్రని, 2 స్పూన్ల దాకా వేరుశనగ విత్తనాలను వేసేసుకొని వీటిని లో ఫ్లేమ్లో క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవి కాస్త క్రిస్పీగా అయిపోయాక ఇప్పుడు ఇందులోకి తినగలిగే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. లేదనుకోండి మనం వేయించుకునేటప్పుడు చిటపట్లాడుతూ మన చేతి వీలికంతా ఎగురుతూ ఉంటాయి కాబట్టి ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి మనకి అవి పేలకోకుండా మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి ఒక కట్ట కొత్తిమీరని తీసుకోవాలి. ఇలా నాటి కొత్తిమీర దొరికిందనుకోండి మనకి ఆ కొత్తిమీర పచ్చడి అనేది చాలా చాలా రుచిగా ఉంటుంది. అందులోనూ ఇలా పూత వచ్చిన కొత్తిమీర అయితే ఇంకా మంచిగా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మరి కొద్దిగా నూనెని కానీ నెయ్యిని కానీ వేసేసుకొని కొత్తిమీరను ఈ విధంగా మగ్గించుకోవాలి. చూసారుగా కొత్తిమీర మనకి మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న 4 టమోటాలని వేసేసుకోవాలి. బాగా పండిన టమోటా తీసుకోండి. అలాగే రుచికి సరిపడా కల్లుప్పును వేసుకోండి. చిన్న రెబ్బ చింతపండు చూస్తున్నారుగా, చాలా అంటే చాలా చిన్న ముక్కను వేసేసుకోండి. టమోటాలు ఎక్కువ వేసాం కాబట్టి మనకి చింతపండు ఎక్కువ అవసరం పడదు. కొద్దిగా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలిసేలాగా కలపండి. ఇలా కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో 5 నుంచి 10 నిమిషాలు అంటే టమోటా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించండి. చూడండి ఇక్కడ నాకైతే 7 నిమిషాల టైం పట్టింది ఇవి మగ్గడానికి. పూర్తిగా మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని అప్పుడు మగ్గించుకోవాలి. అప్పుడే మనకి రసం అంతా ఇంకిపోకుండా టమోటాలు మనకి సాఫ్ట్గా అయిపోతాయి. చూసారుగా ఈ విధంగా. ఇలా టమోటాల్లోని రసం మొత్తం ఇంకిపోకుండా ఉందనుకోండి, పచ్చడి అనేది కాస్త లూజ్గా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద నుంచి దించేసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఇదంతా మిక్సీ గిన్నెలోకి వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి 10 దాకా వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని ఇదంతా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ పచ్చడి దోశలోకైనా, చపాతీలోకైనా, పూరీలోకైనా, రైస్లోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కావాలంటే మీరు పోపును పెట్టేసేసుకోవచ్చు, లేదంటే ఇలానే సర్వ్ చేసేసుకోవచ్చు. నేనైతే పోపును పెట్టడం లేదండి, ఇలాగే సర్వ్ చేస్తున్నాను. పైన మరి కాస్త కొత్తిమీర చిన్నగా కట్ చేసి వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇక మనం పరోటాని ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, ఈలోపు పరోటా పిండి కూడా మరి కాస్త సాఫ్ట్గా అయిపోయి ఉంటుంది. చూస్తున్నారుగా, మనకి పిండి అనేది ఈ మాత్రం గట్టితనం ఉంటే సరిపోతుంది. మరీ లూజ్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. చూస్తున్నారుగా, లిక్విడ్ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద dosa పెనం పెట్టుకొని బాగా వేడెక్కిన తర్వాత మంటను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని ఒక గరిటె పిండిని తీసేసుకొని ఇలా మనం దోశలాగా వేసుకోవాలి. కాకపోతే కాస్త మందంగా ఉండాలి. చూస్తున్నారుగా, మరీ పల్చని దోశలాగా కాకుండా కాస్త సెట్ దోశలాగా మందంగా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒకవైపు బాగా ఫ్రై అయిపోయాక మరోవైపుకి టర్న్ చేసేసుకోవాలి. మరొక వైపు కూడా మంచిగా ఫ్రై అయిపోయాక మళ్ళీ టర్న్ చేసేసి దానిపైన కొద్దిగా నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసేసుకోవాలి. ఆయిల్ కంటే కూడా నెయ్యిని రాసామంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పరోటా అనేది. ఇలా రెండు వైపులా అటు ఇటు టర్న్ చేసుకుంటూ మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. మీరు మంటని హై ఫ్లేమ్లోకి, మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకుంటూ అయినా వీటిని ఫ్రై చేసేసుకోవచ్చు. ఈ విధంగా రెండు వైపులా మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకొని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చిన్నపిల్లలకైతే ఇందులోకి కర్రీ కూడా అవసరం లేదండి. మనం ఆల్రెడీ మసాలాను కూడా వేసేసాం కాబట్టి ఉత్తినే తినేయచ్చు. పెద్దలు కావాలంటే పచ్చడితో నంజుకొని తినేయచ్చు అనమాట. చూసారుగా, రోజు ఒకే రకం బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టామంటే పిల్లలకి పెద్దలకి బోర్ కొట్టేస్తుంది. ఇలా అప్పుడప్పుడు మనం డిఫరెంట్గా చేసి ఇచ్చామంటే ఇష్టంగా తింటారు. ఇది మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్గా బాగుంటుంది. లేదనుకోండి నైట్ డిన్నర్లోకైనా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా చాలా తక్కువ టైంలో చాలా రుచిగా ఉండే ఈ ఆలు మసాలా పరోటాని మీరు కూడా నేను చెప్పిన విధానంలో ఒక్కసారి ట్రై చేయండి. ఎంత రుచిగా ఉంటుందంటే ట్రై చేశాక మీకు టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఇలాంటి టేస్టీ వంటకాల కోసం Suhasini's Kitchen ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మన ఛానల్లో simple and tasty breakfast recipes చాలా ఉన్నాయండి. ఒక్కసారి ఛానల్ని విజిట్ చేయండి. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.